Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి Group one పోస్టుల పెంపు అంటూ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది ప్రముఖ సోషల్ మీడియాస్లో అయితే. సో దీనికి సంబంధించి చూస్తే Group one పోస్టుల పెంపు అంటూ ఇచ్చారు. Group one పోస్టుల భర్తీపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మరో అరవై పోస్టులను పెంచుతూ తాజాగా ఆర్థిక శాఖ ఉత్తర్వులను జారీ చేసింది. గతంలో ఐదు వందల మూడు పోస్టులకు టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చింది. పేపర్ లీకేజీతో పాటు ఇతర కారణాల వల్ల రెండుసార్లు నియామక ప్రక్రియ ఆగిపోయింది. దీంతో ఐదు వందల అరవై మూడు Group one పోస్టులకు వీలైనంత త్వరగా నోటిఫికేషన్ ఇవ్వాలని ప్రభుత్వం టీఎస్పీఎస్సీని ఆదేశించింది అంటూ రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంకొక ప్రముఖ సోషల్ మీడియాలో అయితే ఈ విధంగా ఇచ్చారు. నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. Group వన్లో భాగంగా మరో అరవై పోస్టులను పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో Group one కింద ఐదు వందల మూడు పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ మేరకు నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ ఐదు వందల మూడు పోస్టులకు అదనంగా అరవై పోస్టులు పెంచి ప్రభుత్వం Group one పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను కోరింది. రాష్ట్రంలో ఐదు వందల మూడు Group one పోస్టుల భర్తీకి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ గతంలోనే నోటిఫికేషన్ జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదహారవ తేదీన ప్రిలిమినరీ పరీక్షను కూడా నిర్వహించారు. ఈ పరీక్షను రద్దు చేశారు. మరోసారి కూడా ప్రిలిమినరీ పరీక్షను కూడా నిర్వహించారు. అయితే ఈ పరీక్షా విధానం సరిగా లేదని తెలంగాణ హైకోర్టు రద్దు చేసిన విషయం తెలిసిందే. అయితే ఈ విషయమై సుప్రీంకోర్టులో అప్పీల్ చేయాలా లేదా హైకోర్టు ఆదేశాల మేరకు మళ్లీ పరీక్ష నిర్వహించాలా అనే విషయమై తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అయితే అదే సమయంలో తెలంగాణ అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితి స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పాలకవర్గం కూడా మారింది. మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి చైర్మన్గా నియమితులయ్యారు. యూపీఎస్సీ తరహాలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. అయితే ఈ విషయమై అధికారుల కమిటీకి కూడా అధ్యయనం చేసింది. యూపీఎస్సీ చైర్మన్ కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా కలిసిన విషయం తెలిసిందే. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆయా ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న అరవై పోస్టులను గుర్తించింది. దీంతో Group one కింద మొత్తం పోస్టులు ఐదు వందల అరవై మూడుకి చేరుకున్నాయి. అయితే గతంలో నోటిఫికేషన్తో కలిపి ఈ పోస్టులు భర్తీ చేస్తారా లేదా వేర్వేరుగా నోటిఫికేషన్ ఇస్తారా అనే విషయమై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది అంటూ ఇచ్చారు. మనకైతే ఇక్కడ కొత్తగా పెంచిన పోస్టుల వివరాలు, కొత్తగా పెంచినటువంటి అరవై పోస్టుల వివరాలు ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎన్నెన్ని పోస్టులను కేటా ఎన్నెన్ని పోస్టులు కేటాయించారు అనేది ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. టోటల్ ఇక్కడ కొత్తగా పెంచిన అరవై పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంది. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.